ఇప్పుడు అందరూ ప్రేమించుకుంటున్నారు కదా, ప్రేమించుకొని మోసపోతున్నారు ఎక్కువ. ఆ మోసపోయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయో లేదా సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఒక్కటి ఆలోచించండి, ఇన్నేళ్ళు మీరు సొంతంగా పెరిగారు, తల్లిదండ్రి గుప్పెట్లో పెరిగి లేదా వాళ్ళు ఎలా చెప్తే అలా విని టీనేజ్ వచ్చిన తర్వాత ఎవరిని ప్రేమించాలో తెలియదు, అది అట్రాక్షనా కాదా అని కూడా తెలియదు. ఒకరి ఇష్టమైతే ఓకే, వాళ్ళతో మూవ్ అయిపోతున్నారు. అన్నీ జరిగిపోయిన తర్వాత వాడు నన్ను మోసం చేశాడు అన్నాడు, లేదా ఆమె నన్ను మోసం చేసిందని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోయి ఇలా చేస్తున్నారు, లేదా మోసం చేసిన వాళ్ళని చంపేస్తున్నారు ఆ బాధను తట్టుకోలేక. ఒకటి గమనించారా, 10 మందిలో ఒకరిని చూజ్ చేసుకుంటున్నారు మీరు, వీళ్ళు నాకు ఓకే అని చెప్పేసి. వాళ్ళు మోసం చేస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నారు. తల్లిదండ్రుల గురించి ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసి చదివిపించి ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఇష్టం అని చెప్పేసి ప్రేమించండి, తప్పు లేదు. కానీ ఆ ప్రేమించే దీంట్లో తప్పులు చేసి శిక్షలు మీరే వేసుకుంటున్నారు చూడండి, అది తప్పు. 10 మందిలో మీరు ఒకరిని చూజ్ చేసుకుని ఓకే నాకు అమ్మాయి నచ్చుతుంది, నేను అమ్మాయితో మాట్లాడగలుగుతా, వెళ్ళిపోతున్నారు. ఒక అబ్బాయిని ఇష్టపడతారు, ఓకే ఆ 10 మందిలో ఒక అబ్బాయి నాకు నచ్చాడు, నేను వాడితో మాట్లాడతా అనేసి వెళ్ళిపోతున్నారు. అదే తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. 10 మంది కాదు 100 మంది ఉన్నా ఆ 100 మందిలో వీడే నా కొడుకు అని చూజ్ చేసుకోగలుగుతారా? లేదు. ఆ 100 మందిలో నీ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా అయ్యో ఈరోజు నా బిడ్డ వస్తాడని ఇంట్లో తల్లిదండ్రులు వేచి చూస్తూ ఉంటారు. అది ఆలోచించండి. ఆ 100 మందిలో ఈ వీళ్ళు కాకపోతే ఇంకొకరిని చూజ్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. కానీ తల్లిదండ్రులు అలా కాదు, నా బిడ్డే నాకు కావాలి అనే ఒక దీంట్లోనే ఉంటారు ఎవరైనా సరే అండి. ఆ వయసులో తప్పు చేస్తారు, ఆ తప్పుని సరిదిద్దుకొని వెళ్తేనే బాగుంటుంది కదా. అట్లా కాదని లేదు వాళ్ళని మోసం చేశారు, వాళ్ళని ఎలాగైనా చంపేయాలంటే వాళ్ళు మోసం చేయడం తప్పు కాదు, వాళ్ళని నమ్మి మోసపోవడం, వాళ్ళు మోసం చేస్తున్నారని తెలుసుకోకపోవడం మీ తప్పు. మీరు నమ్మారు, మీరు జెన్యూన్, కానీ అటుపక్క జెన్యూన్ కాదని తెలుసుకొని మీరు ఎందుకు బాధపడతారు? మీరు ప్యూర్ అయినప్పుడు అది ప్యూర్ కానప్పుడు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించడం? ఒక్కసారి ఆ బాధలో మిమ్మల్ని ఓదార్చేది ఎవరు? మీ తప్పుని సరిదిద్దేది ఎవరు? తల్లిదండ్రే కదా, పేరెంట్సే కదా. అన్నాళ్ళు పెంచి పెద్ద చేసి వాళ్ళని కాదనేసి వేరే వాళ్ళు కావాలని వాళ్ళ కోసం చచ్చిపోతే, నా బిడ్డ జీవితాంతం మాతో ఉంటాడు అని కష్టపడి పెంచి సాకుతారని కాదు, నా కళ్ళ ముందు ఉంటారు అని చెప్పేసి ఆశతో బ్రతుకుతున్న తల్లిదండ్రుని ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? ఒకటి ఆలోచించండి. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. ఏ ఈరోజు ఆ అమ్మాయి మోసపోయింది, అదొక మనకి ఒక గుణపాఠం అనేసి కళ్ళు తెరుచుకొని బయటకు వచ్చి ఇంకో ఏదో సాధించడానికి మిమ్మల్ని ఉంచారు. అది దేవుడు ఏదో ఒక రాయి మీ పైన వేశాడు అంటే తెలుసుకో అని చెప్పేసి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారనేసి అది ఆలోచించండి. అరే ఈరోజు నువ్వు చచ్చిపోతావు, తల్లిదండ్రులు కూడా ఈరోజు రేపో ఏడ్చి మర్చిపోతారు వాళ్ళు కూడా. ఇప్పుడంతా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, చనిపోయినా జీవితాంతం బాధపడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రి ఈరోజు ఏడ్చేసే రేపు మర్చిపోవడానికి వాళ్ళేమి వేరే వాళ్ళు కాదు కదా. తల్లిదండ్రి జీవితం అయ్యో నా బిడ్డ ఉంటే ఈరోజు బాగుండే అని చెప్పేసి ప్రతి క్షణము ఏడుస్తారు. నువ్వు చూస్తావో లేదా నా బిడ్డ నన్ను సాకేస్తాడు అనే ఆశతో కాదు, నా బిడ్డ నాతో ఉంటే బాగుండే, ఎన్ని గొడవలు పడ్డా, ఎంత కొట్లాడుకున్నా, నువ్వు ఎంత దూరం అయిపోయినా వాళ్ళు మీకోసమే బాధపడుతూ ఉంటారు. దాన్ని ఆలోచించండి. ఎవరో మధ్యలో వచ్చి ఏడ్చి నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయి నీతో కలిసి ఉందంటే వాళ్ళ కోసం ముఖ్యంగా మీరు ఆలోచించాల్సింది, పెళ్లి చేసుకున్న తర్వాత నిజాయితీగా మీరు కలిసి ఉంటే భార్య కోసము, భర్త కోసము, లేదా తల్లిదండ్రుల కోసము ఆలోచించండి, నీ ఫ్యామిలీ కోసం ఆలోచించండి. అంతేగాని మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వదిలేసేయండి. అది ప్యూరా జెన్యూనా పట్టుకోండి, జుట్టు పట్టుకొని లాక్కొచ్చుకోండి. మిస్అండర్స్టాండింగ్స్ అందరికీ అవుతాయి, దాన్ని సాల్వ్ చేసుకొని కలుసుకోవడానికన్నా ట్రై చేయండి. లేకపోతే అది రాంగ్ అని తెలిసిన తర్వాత వదిలేసి మిమ్మల్ని మోటివేట్ చేసుకొని బయట వస్తేనే బాగుంటుంది. ఎవరో వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. ఏ నేను ఇలా చేశాను, ఆ రోజు ఇలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఆలోచించుకొని బయట రండి. మీరు జీవితంలో ఇంకేదో ఒకటి సాధించడానికే దేవుడు మిమ్మల్ని ఇక్కడ దెబ్బ తీసాడు అనేసి ఆలోచించండి. మీరు ఎన్నైనా చేసుకోండి, చనిపోయి సాధించేది ఏమీ లేదు. బ్రతుకుండి సాధించండి. బ్రతికితే ఏదో ఒక రోజు సక్సెస్ చూస్తాం కదా. తల్లిదండ్రుల కండ్ల ముందరైనా మనం ఉంటాం. అయ్యో మన బిడ్డ ఉన్నాడు, సర్లే ఏదో తప్పు చేశాడని వాళ్ళు కూడా క్షమించేస్తారు. అంతే. చనిపోయి ఏం సాధిస్తాం చెప్పండి? చచ్చిపోతే సొల్యూషన్స్ దొరకవు, బ్రతుకుంటే సొల్యూషన్స్ ఎత్తుక్కోండి, చాలా బాగుంటుంది. ఇది చాలామంది తెలుసుకోవట్లేదు. ఏ ఈరోజు నాకు బాధ, నేను చచ్చిపోతా అంటారు. చచ్చిపోతే ఏం సాధిస్తావు? 6 అడుగుల గుంతని తవ్వి వేసేస్తారు, పైన మట్టి ఉంటుంది, అంతే సాధించింది నువ్వు, భూమిలో కలిసిపోతావు. అంతకుమించి ఏం సాధిస్తావు? అదే బ్రతుకుండి ఏదో ఒకటి సాధించి చూడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, నిన్ను నువ్వే ఆలోచించుకుంటే. బాధ ఉంటుంది ఎవరికైనా, బాధ లేదని కాదు. నిన్ను నువ్వే ఆలోచించుకొని తిట్టుకోను, బాధ చేసుకొని నీ శరీరాన్ని నువ్వే హింసించుకొని బ్రతుకుతూ ఉంటావు. కానీ ఆ తర్వాత కూడా బాధపడాల్సింది నువ్వే అని నీకు తెలియట్లేదు ఆ క్షణంలో. ఒక్కసారి ఓకే రివెంజ్ చేసుకోండి, ఎవరిది తప్పు అని. నీది తప్పు ఉందా క్షమాపణ అడగను, వెళ్ళండి, నీదే కదా, నాదనే కదా ప్రేమించారు, వెళ్ళి అది తల్లిదండ్రులు అయినా సరే, తల్లిదండ్రులు తప్పు చేసినా నాది తప్పు అని చెప్పేసి వెళ్ళండి. నీది తప్పు అయితే క్షమాపణ చెప్పుకోవడంలో తప్పు లేదు. వాళ్ళది తప్పు ఉంది లేదు వాళ్ళు కరెక్ట్ నిజంగానే మిమ్మల్ని మోసం చేశారంటే వదిలేసేయండి. అది కూడా మీకు ఒక గుణపాఠమే, ఏదో ఒకటి తెలిపిస్తూ ఉంటాడు దేవుడు, అర్థం చేసుకోండి. ఒక్కసారి మనం ఏదైనా రాంగ్ డిసిషన్ తీసుకున్నామంటే రాంగ్లోనే వెళ్ళిపోతాం, రైట్లో తిరగము. అదే ఆ రాంగ్ వెళ్ళేటప్పుడు ఒక ఫుల్ స్టాప్ పడింది అనుకోండి, మళ్ళీ రిటర్న్ రైట్ వేలో వెళ్తూ ఉంటాం. జీవితంలో మళ్ళీ ఎప్పుడు మోసపోం. అర్థం చేసుకోండి. మనం బాధపడితే మన వెనక మనల్ని చూస్తూ బాధపడే వాళ్ళు మన పేరెంట్స్ ఉంటారు.
నువ్వు ఈరోజు చనిపోతే జీవితాంతం మన పేరెంట్స్ బాధపడుతూనే ఉంటారు. మోసం చేయడం గొప్ప కాదు, మోసపోవడం గొప్ప. వాళ్ళు ఎంత మైండ్ పెట్టుకొని మిమ్మల్ని మోసం చేస్తారో, ఇలా మిమ్మల్ని కాకుండా ఎంతమందిని మోసం చేసింటారో కూడా చూడండి. క్షమాపణలు అడగడంలో తప్పు లేదు కదా. తప్పు చేస్తే క్షమించే గుణం ఉంటుంది. ఎవరైతే శిక్షించారో వాళ్ళ దగ్గర క్షమించే గుణం కూడా ఉంటుంది. మన బాధకో లేదో మనం మోసపోవడానికో చావే కారణమా? కాదు కదా. సొల్యూషన్ అది కాదు కదా. వెతకండి ఏది ఉంటుందో, అర్థం చేసుకోండి. మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి. మనల్ని మనం మోటివేట్ చేసుకున్నట్టు ఎవ్వరు మనల్ని మోటివేట్ చెయ్యరు. చేసిన గంట అరగంటే, కానీ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటే జీవితాంతం మోటివేట్ అవుతూనే ఉంటారు మీరు. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని ఆలోచించండి.